Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మోడీ మేనే తగ్గుతున్న క్రమంలో ఇప్పుడు మోడీకి మరో కొత్త తలనొప్పి వచ్చింది. అదేంటో చెప్తాను, ఒక ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి. సో బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా భారత్కు వచ్చి సుమారు నెల రోజులు అవుతుంది. అప్పటి నుంచి ఆమె ఇక్కడే ఉంటున్నారు. షేక్ హసీనా ఆమె సోదరి షేక్ రెహానాలకు అత్యంత కట్టుదిట్టమైన భద్రత కల్పించడంతో పాటు వారికి కావాల్సిన ఏర్పాట్లు కూడా భారత్ చేస్తుంది. సో అన్ని రకాలుగా. అయితే ఇప్పటి వరకు షేక్ హసీనా విషయంలో భారత్ ఇంకా తుది నిర్ణయాన్ని అధికారికంగా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. సో బంగ్లాదేశ్ ప్రభుత్వం మాత్రం షేక్ హసీనా దౌత్య అధికారిక పాస్పోర్ట్ను ఇటీవల రద్దు చేసింది. దీంతో ఆమె భారత్లో ఉండటానికి చట్టపరమైన ఆధారం ఏంటనే ప్రశ్న ఇప్పుడు తలెత్తుంది. ఈ పరిస్థితిలో భారత్ ముందు మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఢిల్లీలోని కొందరు భారత ప్రభుత్వ ఉన్నతాధికారులు నిపుణులు అంటున్నారు, చెప్తున్నారు ఈ ఆప్షన్స్ ఉన్నాయని. అయితే మొదటి ఆప్షన్ ఏంటంటే షేక్ హసీనాకు భారత్లో కాకుండా వేరే దేశంలో రాజకీయ శరణార్థిగా ఆశ్రయం పొందేలా ఏర్పాట్లు చేయడం. అది ఆమె భద్రతకు ఎలాంటి ఇబ్బంది లేని ఏర్పాటు అయి ఉండాలి. రెండో ఆప్షన్ ఏంటంటే షేక్ హసీనాకు రాజకీయ శరణార్థిగా భారత్లోనే ఆశ్రయం కల్పించే నిర్ణయం తీసుకోవడం, తక్షణ అవసరాలకు అనుగుణంగా ఆమె భారత్లోనే ఉండేలా ఏర్పాటు చేయడం. ఇంకో మూడో ఆప్షన్, పరిస్థితులు మెరుగుపడే వరకు వేచి చూసి ఆ తర్వాత షేక్ హసీనాను మళ్ళీ బంగ్లాదేశ్ పంపించడం. సో అక్కడ ఆమెను మళ్ళీ రాజకీయాల్లోకి పంపేలా భారత్ ప్రయత్నించవచ్చని కూడా విశ్లేషకులు చాలామంది భావిస్తున్నారు. ఈ మూడో ఆప్షన్కు కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే హసీనాకు చెందిన ఆ అవామీ లీగ్ పార్టీ ఇంకా అక్కడ ఉనికిలోనే ఉంది, కాస్తంత జనాలకు తెలుసు ఆవిడ ఎప్పటి నుంచో కూడా. సో హసీనా తన దేశానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పార్టీ బాధ్యతలు చేపట్టవచ్చు. అయితే భారత్కు మొదటి ఆప్షన్ మంచిదని దౌత్య నిపుణులు కొందరు సూచిస్తున్నారు ఇప్పటికే భారత ప్రభుత్వానికి. అయితే షేక్ హసీనా భారత్లోనే ఉంటే అది ఢిల్లీ ఢాకాల మధ్య సంబంధాలపై కాస్త ప్రతికూల ప్రభావం చూపించవచ్చని కూడా చెప్తున్న పరిస్థితులు లేకపోలేవు. భారత్ బంగ్లాదేశ్ ఖైదీల అప్పగింత ఒప్పందం కింద షేక్ హసీనాను అప్పగించాలని ఢాకా నుంచి అభ్యర్థన వస్తే భారత్ దాన్ని తిరస్కరించవచ్చు. ఎందుకంటే ఆవిడ ఎప్పటి నుంచో మన దగ్గరే ఉంటున్నారు, మనం ఎక్కడికైనా సేఫ్గా ఆవిడని ఉంచాలనుకుంటున్నాం. సో న్యాయపరమైన విచారణ కింద ఆమెను బంగ్లాదేశ్కు అప్పగించడం భారత్కు అంత మంచి ఆప్షన్ కాదని రాజకీయ పరిశీలకులు కూడా చెప్తున్న పరిస్థితి. సో షేక్ హసీనా అత్యవసరంగా భారత్కు రావడం, బంగ్లాదేశ్లో పరిస్థితులపై భారత విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్ ఆగస్టు 6న భారత పార్లమెంట్లో మాట్లాడారు. సో ఆ సమయంలో ఆయన హసీనా భారత్లో ఉండటానికి సంబంధించి ప్రస్తుతానికి అనే పదాన్ని, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆవిడ ఉంటుంది అనే పదాన్ని ఆయన కోట్ చేశారు. కానీ అప్పటి నుంచి హసీనా విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. కానీ ఆమెను సురక్షితంగా మరో దేశానికి పంపించేందుకు భారత్ ప్రయత్నిస్తుంది శతవిధాలుగా. అయితే ఆమెకు రాజకీయ శరణార్థిగా ఆశ్రయం ఇచ్చి ఎక్కువ కాలం ఇక్కడే ఉండేందుకు భారత్ సైతం వెనుకాడటం లేదు. షేక్ హసీనాకు రాజకీయ శరణార్థిగా ఆశ్రయం కల్పించాలని ప్రస్తుతం ఖతర్తో భారత్ చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. మధ్య ప్రాచ్యంలో ఖతర్ చాలా చాలా ప్రభావవంతమైన దేశం. సో రాజకీయ శరణార్థిగా ఆశ్రమం కల్పించాలంటూ కూడా తనకు తాను షేక్ హసీనా అమెరికాకు కానీ మరే ఇతర దేశాలకు కానీ ఇప్పటివరకు ఆవిడ కోరలేదు. ఆవిడ తరపున, ఆమె తరపున భారత ప్రభుత్వమే అన్ని రకాల చర్చలు జరుపుతుంది. సో దౌత్య దేశాలతో భారత్ చొరవతో ఏదైనా దేశం ఆమెకు ఆశ్రయం ఇచ్చేందుకు అంగీకరిస్తే అప్పుడు ఆమె ఢిల్లీ నుంచి ఆ దేశానికి ఏ పాస్పోర్ట్పై వెళ్ళాలనేది ఇప్పుడు మరో ప్రశ్న. అయితే దీనిపై ఢాకాలో భారత మాజీ రాయబారి రివా గంగూలీ దాస్ అభిప్రాయం వేరేగా ఉంది. ఇదేమంత పెద్ద ఇష్యూ కాదు, బంగ్లాదేశ్ ప్రభుత్వం ఆమె పాస్పోర్ట్ రద్దు చేస్తే భారత ప్రభుత్వం ఇచ్చే ట్రావెల్ డాక్యుమెంట్ లేదా పర్మిట్ సాయంతో ఆమె వేరే దేశానికి వెళ్ళొచ్చని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. ఒకవేళ ఏదైనా దేశం ఆమెను రాజకీయ శరణార్థిగా ఆశ్రయం ఇస్తే భారత ప్రభుత్వం ఇచ్చే ట్రావెల్ డాక్యుమెంట్పై ఆ దేశానికి తేలిగ్గా వెళ్ళి వీసా తీసుకుని అక్కడే ఉండవచ్చు. భారత్ అంతకుముందు టిబెట్ ఆధ్యాత్మిక నేత దలైలామాకు, ఇంకా నేపాల్ రాజు త్రిభువన్వీర్ విక్రమ్ షాకు, ఆఫ్ఘనిస్తాన్ అధ్యక్షుడిగా పనిచేసిన మొహమ్మద్ నజీబుల్లాకు రాజకీయ శరణార్థిగా ఆశ్రయం ఇచ్చింది. షేక్ హసీనా కూడా 1975లో తన కుటుంబంతో కలిసి భారత్లో ఆశ్రయం పొందారు. కానీ ఈ ఆప్షన్ను ఎంపిక చేసుకునే ముందు భారత్ బంగ్లాదేశ్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై దీని ప్రభావం ఎంత ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు ఢిల్లీ ఆలోచిస్తుంది. దలైలామాకు 1959లో రాజకీయ శరణార్థిగా ఆశ్రయం ఇచ్చిన తర్వాత భారత్ చైనా మధ్య సంబంధాల్లో నెలకొన్న ప్రతికూల ప్రభావం 65 ఏళ్ల పాటు తర్వాత కూడా కనిపిస్తుందని పరిశీలకులు చెప్తున్నారు. సో షేక్ హసీనాకు ఇక్కడే రాజకీయ శరణార్థిగా ఆశ్రయిస్తే బంగ్లాదేశ్ కొత్త ప్రభుత్వంతో సంబంధాలు బలోపేతం చేసుకునే విషయంలో అవరోధాలు ఎదురు కావచ్చని కూడా చాలామంది నిపుణులు చెప్తున్నారు. సో హసీనా విషయంలో భారత్ ఆశ్రయం ఇవ్వడం కానీ ఇంకా ఆవిడని సేఫ్ అండ్ సెక్యూర్ జోన్లో ఉండడానికి భారత్ చూస్తున్న చర్యలపై మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag you.